ఓం నమః శివాయ. తిరిపెమునకిద్దరాండ్రని సరసముగా పలికినట్టి సత్కవినాథున్, తిరిపెమునకిద్దరాండ్రని సరసముగా పలికినట్టి సత్కవినాథున్, సిరినాథుని సిరినాథుని తుది దశలో మురిపెము శిక్షించినావు మోక్షం వీయన్. భిక్షాటన చేసేవాడికి ఇద్దరు భార్యలా అని మహాకవి శ్రీనాథుడు సరసంగా అంటే ఆయనను అవసాన దశలో మురిపెంగా శిక్షించింది మోక్షం ఇవ్వడానికే కదా స్వామి. శివోహం.
बस लिए समर्पण तन मन से मैं देवभूमि में आता हूँ। है भाग्य मेरा सौभाग्य मेरा, मैं तुमको शीश न।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.